బాగా తీసుకోండి.
పది యాభై ఐదుకి చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మన షాద్నగర్ శంషాబాద్ రూట్లో వచ్చాను. ఇక్కడికి వచ్చినాక మంత్రాలయం ట్రిప్ అయిపోయినాక ఇక్కడికి వచ్చినాక వాళ్ళు మా ఫ్రెండ్ది షెడ్ ఉంది, ఆ షెడ్ దగ్గరికి తీసుకెళ్ళని చెప్పారు. అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళినాక నేను నేను వాళ్ళు దిగేసి నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు. రెస్ట్ తీసుకోమని చెప్పి తర్వాత మళ్ళీ నేను పండుకుని వచ్చి పండుకున్నాక వచ్చిన తర్వాత స్ప్రే చేసి ఒక ఆయన తలకాయ పెట్టాడు, ఒక ఆయన స్ప్రే చేశారు. నేను వాళ్ళని దొబ్బేసి పరిగెత్తి మెయిన్ రోడ్డుకి వచ్చేసాను. ఆ తర్వాత వాళ్ళు కార్ తీసుకొని వెళ్ళిపోయారు.
మీ పేరు?
తర్వాత నేను మా మంత్రాలయం పిఎస్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి వాళ్ళకు చెప్తే వాళ్ళు అక్కడికి వచ్చారు. ఇది ఇక్కడ నందవరం పిఎస్ పరిధిలోకి వస్తుంది అంటే అప్పుడు మళ్ళీ అక్కడ నుంచి ఒక సార్ కూడా వచ్చారు, ఎస్ఐ సార్ కూడా వాళ్ళందరూ వచ్చారు. తర్వాత టోల్ గేట్ దగ్గర తీసుకొచ్చారు. అక్కడికి సిఐ సార్ కూడా వచ్చి నన్ను తీసుకొని ఈ టోల్లో ఆ టోల్లో చెక్ చేసి తర్వాత మహబూబ్నగర్ సైడ్ తీసుకెళ్ళాడు. ఎక్కడ తిన్నారు ఏంది అక్కడ వీడియోలు చూద్దాం అది అని చెప్పి.
మీ పేరు?
Yes sir sir.
అందరికీ నమస్కారం. మనకు ఐదో తారీఖున
తేజ డౌన్ కొద్దిగా.
అన్నా, ఈయన ఈరన్నా పక్క.
ప్రసాద్ అనే వ్యక్తి ఊబర్ ద్వారా ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు కన్సల్ట్ అయ్యి ఊబర్ యాప్ ద్వారా మంత్రాలయంకి వెళ్ళాలి ట్రిప్ అని చెప్పేసి అనిల్ మరియు సంతోష్ అనే వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా కార్ని బుక్ చేసుకోవడం జరిగింది. సో దానిపైన ఈ ప్రసాద్ అనే వ్యక్తి ఆ ఇద్దరిని కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర పికప్ చేసుకొని జడ్చర్ల మీదుగా మహబూబ్ నగర్, తర్వాత రాయచూరు మీదుగా మంత్రాలయంకి వచ్చాడు. ఆ వచ్చిన వాళ్ళు మంత్రాలయం టెంపుల్కి వెళ్లకుండా కొంచెం మనం నందవరం యూనిట్స్కి వచ్చిన తర్వాత అక్కడ ఫ్రెష్ అప్ అయిపోదాం, అక్కడ నుంచి తర్వాత టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి అతను మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి పక్కన పెట్టుకున్న తర్వాత లగేజ్ కూడా తీసుకొని బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాసేపు దూరం పోయి వచ్చిన తర్వాత ఈ డ్రైవర్ కార్లో పడుకుంటుండగా వీళ్ళిద్దరు వెనక నుంచి వచ్చి అటాక్ చేసి అతన్ని కొట్టి ముఖానికి స్ప్రే కూడా కొట్టి బయట నూకేసి కార్ని దొంగిలించుకొని పారిపోవడం జరిగింది. సో దానిపైన ప్రసాద్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మాకున్నటువంటి టెక్నాలజీ ఆధారంగా వాళ్ళిద్దరూ కూడా ఎవరైతే మనకు ఊబర్ క్యాబ్ను బుక్ చేసుకున్నారో అనిల్ బిరదార్ అని చెప్పేసి అతను మనకు ముదోల్ కోడ్ అనేటువంటి విలేజ్ బాగల్కోట జిల్లా వ్యక్తి. తర్వాత అదేవిధంగా సంతోష్ హట్టి అనేటువంటి ఇంకొక వ్యక్తి, అతను కూడా షిరోల్ అని అక్కడే మనకు బాగల్కోట జిల్లాలోనే ఇంకొక విలేజ్ అతను. వీళ్ళిద్దరూ కూడా కలిసి ఈ యొక్క అఫెన్స్ చేయడం జరిగింది. సో మాకు నిన్న మా ఎస్ఐ గారు, తర్వాత మా ఎస్ఐ గారు, మా టీం అంతా కలుసుకొని ఎఫర్ట్స్ పెట్టుకొని మా ప్రథమ ముద్దాయిని మనం పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఆ రెండో ముద్దాయి పరారులో ఉన్నాడు. ఇంకో టీం కూడా వాళ్ళ కోసం తిరుగుతూ ఉంది. త్వరలోనే అతను కూడా పట్టుకుంటాం. Thank you.
మీ పేరు?
నా పేరు విక్రమసింహ, సిఐ ఎమ్మిగనూరు రూరల్.